నమస్తే మిత్రులారా, త్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి బాసర అదేవిధంగా ఎంబీఎన్ఆర్కి సంబంధించినటువంటి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి అసలు ఫస్ట్ కౌన్సిలింగ్లో మనకు దాదాపుగా ఉన్నటువంటి పదహారు వందల తొంభై సీట్లు ఉన్నాయి దాంట్లో. అయితే అందులో మనకు ఉన్నటువంటి దాంట్లో మనకు బాసరలో పదిహేను వందల తొమ్మిది, అదేవిధంగా ఎంబీఎన్ఆర్లో నూట ఎనభై ఒకటి ఉన్నాయి. అయితే దీంట్లో ఎన్ని సీట్లు ఫిలప్ అయినాయి, ఎంతమంది చేరారు, ఎంతమంది దానికి అటెండ్ కాలేదు, సెకండ్ ఫేజ్కు ఎన్ని సీట్లు ఉన్నాయి, కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనేటువంటిది క్లియర్ కట్గా, అదే రకంగా మనకు ఇప్పుడున్నటువంటి దాంట్లో సీటు వస్తుందా రాదా, క్లాసులు ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేటువంటి విషయం అయితే పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అయితే మెయిన్గా బాసరలో ఐదు పదిహేను వందల తొమ్మిది సీట్లు ఉన్నాయి మనకు. అదేవిధంగా ఎంబీఎన్ఆర్లో నూట ఎనభై ఒకటి, మొత్తం మొత్తానికి కలిపి పదహారు వందల తొంభై సీట్లు ఉన్నాయి. దానికి కౌన్సిలింగ్ అనేటువంటిది ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేటువంటిది పూర్తి అయ్యింది. అయితే దీంట్లో మనకు ఫస్ట్ ఫేజ్లో మిగిలినటువంటి చూడండి పదహారు వందల తొంభై సీట్లలో పద్నాలుగు వందల డెబ్బై రెండు మంది మనకు ఫస్ట్ ఫేజ్లో ఇది ఫస్ట్ ఫేజ్లో జాయిన్ కావడం అనేటువంటిది జరిగింది, జాయిన్డ్. ఓకే, అదేవిధంగా రెండు వందల పద్దెనిమిది మనకు ఉన్నటువంటి వేకెన్సీ. అంటే ఇప్పుడు చూడండి ఇంతమంది మనకు ఇంకా అటెండ్ కావడానికి అవకాశం ఉంది, జాయిన్ కావడానికి అవకాశం ఉన్నటువంటి సీట్ల సంఖ్య రెండు వందల పద్దెనిమిది సీట్లు అయితే సెకండ్ ఫేజ్కు మిగిలినటువంటి సీట్లు. సార్ ఇంకా ఫస్ట్ ఫేజ్లో ఇంకా జాయిన్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోయేటువంటి వాళ్ళు కూడా ఉంటారు, కానీ అది తీసేద్దాము. ఫస్ట్ ఫేజ్లో మనకు జాయిన్ అయిన తర్వాత మిగిలినటువంటి సీట్లు ఏంటంటే రెండు వందల పద్దెనిమిది సీట్లు అయితే ఇంకా వేకెన్సీ ఉన్నాయి. ఇవి మనకు సెకండ్ ఫేజ్కు రావాల్సినటువంటి సీట్లు. అయితే క్లాసులు అనేటువంటిది ఎప్పుడు ప్రారంభమవుతాయి అనేటువంటిది ఒకసారి ఆగస్టు మనకు ఆగస్టు ఫోర్త్ అంటే ఫస్ట్ వీక్లో మనకు క్లాసులు ప్రారంభిస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. అంటే మనకు ఆగస్టు ఫస్ట్ వీక్ అన్నారంటే మనకు ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా జూలై లాస్ట్ వీక్ దాకా మనకు సెకండ్ ఫేజ్ కూడా జూలై లాస్ట్ వీక్ దాకా సెకండ్ ఫేజ్ కూడా కౌన్సిలింగ్ అయిపోయి ఉండాలి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం కౌన్సిలింగ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే ఈ వన్ వీక్లో సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేటువంటిది ఉండవచ్చు. కాబట్టి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఈ వన్ వీక్లో అంటే గతంలో చూస్తే మనము ఒక ఐదు ఆరు రోజుల గ్యాప్ తోటి మనకు కౌన్సిలింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. దాదాపుగా ఈ వీక్లో తప్పకుండా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. అది వస్తే తప్పకుండా మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఒకవేళ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు తప్పకుండా లైక్ చేయండి మన వీడియోకు, మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇది బాసరలో ఉన్నటువంటి అదేవిధంగా ఎంబీఎన్ఆర్లో ఉన్నటువంటి జాయిన్ అయినటువంటి సంఖ్య, సెకండ్ కౌన్సిలింగ్ ఎంతమంది ఉంటారు అనేటువంటిది, ఎన్ని సీట్లు అనేటువంటిది ఉన్నాయనేటువంటిది క్లియర్గా తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు మాకు సీటు వస్తుందా లేదా సార్ అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. అయితే సీటు వస్తుందా లేదా అనేటువంటిది తెలుసుకునే ముందు మనం ఇప్పుడు ఏం చేయాల్సిన అవసరం ఉందంటే గతంలో కట్ ఆఫ్ అయినటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఓపెన్లో ఐదు వందల డెబ్బై తొమ్మిది ఐదు వందల డెబ్బై తొమ్మిది కట్ ఆఫ్ అయింది. దీనికి ఒక ఐదు మార్కులు పెంచు, అంటే ఐదు మార్కులు తగ్గించుకోవాలి. ఐదు వందల డెబ్బై తొమ్మిది అన్నారు కాబట్టి ఐదు వందల డెబ్బై ఒక డెబ్బై రెండు ఆ పైన ఉన్నటువంటి వాళ్ళకు సీట్లు తప్పకుండా రావడానికి సెకండ్ ఫేజ్లో అవకాశం అయితే ఉంటుంది. బాయ్స్ అండ్ గర్ల్స్ ఈడబ్ల్యూఎస్కు ఇక్కడ ఫైవ్ సిక్స్టీ అనేటువంటిది మార్క్స్ వచ్చిన వాళ్ళకు సీట్ రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత బీసీఏకు ఐదు వందల డెబ్బై ఒకటి ఉంది, ఐదు వందల అరవై అరవై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకు అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, బాయ్స్ గర్ల్స్కు దాదాపు సేమ్ ఉంటుంది, కట్ ఆఫ్ చెప్తున్నా. తర్వాత బీసీబీకు మనకు ఐదు వందల డెబ్బై ఎనిమిది ఉంది, ఐదు వందల డెబ్బై రెండు వచ్చిన వాళ్ళకు డెబ్బై దాకా మనకు రావడానికి అవకాశం ఉంది. ఫైవ్ థర్టీ ఫోర్ అన్నారు బీసీసీకి సంబంధించింది, జస్ట్ పదహారు మంది. ఐదు వందల ముప్పై నాలుగులో మనకు ఉన్నటువంటి దాంట్లో ఐదు వందల ఇరవై ఐదు వచ్చినా కానీ మనకు సీట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఐదు వందల డెబ్బై తొమ్మిది, ఐదు వందల డెబ్బై వచ్చిన సీట్ రావడానికి అవకాశం ఉంది. ఐదు వందల యాభై ఎనిమిది వచ్చిన సీట్ రావడానికి అవకాశం ఉంది బీసీఈకి. ఎస్సీకి సంబంధించింది ఐదు వందల అరవై వచ్చిన మనకు రావడానికి అవకాశం ఉంటుంది. ఎస్సీ గ్రూప్ వన్, అదేవిధంగా టూ, త్రీ, అదేవిధంగా ఫైవ్ సిక్స్టీ అనేటువంటిది ఉంది దీనికి కూడా. తర్వాత సి అనేటువంటిది ఫైవ్ సిక్స్టీ ఫైవ్ అనేటువంటిది ఎస్సీ గ్రూప్ త్రీకి సంబంధించింది. ఎస్టీ వాళ్ళకైతే five sixty nine, five sixty two వచ్చినా కానీ మనకి సీట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫేజ్లో మనకు కట్ ఆఫ్ అయినటువంటిది దానికి ఒక మైనస్ ఐదు మార్కులు అనేటువంటిది మనం తగ్గించుకోవాలి. అలా చేర్చుకుంటే దాదాపుగా మనకు అంటే ఒకే మార్కులు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. మళ్ళీ సార్ ఐదు మార్కులు తగ్గించుకుంటే ఇక్కడ ఫైవ్, ఇక్కడ ఫైవ్, ఇక్కడ ఫైవ్ అని అనుకోవద్దు. ఇలా మార్కులు తగ్గించుకుంటే కొద్దిగా ఒక ఐదు నుంచి ఆరు ఏడు మార్కులు తగ్గించుకుంటే మనకి సీట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అండి. కాబట్టి ఈ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ అక్యురసీగా మీకు అందించడం కోసము వీలైతే మన ఛానల్ని మీరు ఏం చేసుకోవాలి, లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. మరికొన్ని అప్డేట్స్ అనేటువంటిది మీకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే తప్పకుండా ఎవరైతే మీరు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని ఫాలో అవుతున్నారో, మీకు త్రిపుల్ IT seat వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన అప్డేట్ ద్వారా మీకు సీట్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అదే రకంగా మీకు వచ్చినటువంటి మార్క్స్ అనేటువంటిది కామెంట్ చేయండి ఒకసారి. అంటే నేను యావరేజ్గా చెప్పాను ఆ మార్క్స్ అనేటువంటిది, ఒకసారి డిఫరెంట్ కూడా ఉండొచ్చు. మీకు తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే తప్పకుండా మన ఛానల్ని మీరు ఎప్పటికప్పుడు మాకు సీట్ వస్తుందా లేదా అంటే ఇప్పుడు కట్ ఆఫ్ ఫస్ట్ ఫేజ్లో ఉన్నటువంటి కట్ ఆఫ్ మార్క్స్ ఉన్నాయి కదా, ఆ మార్క్స్ను ఒక ఐదు నుంచి ఎనిమిది మార్కులు తగ్గించుకుంటే మనకు సీట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు జెన్యూన్ అనేటువంటిది అందించడం అనేటువంటిది జరిగింది. Anyhow, thanks for watching. All the best. Bye, see you.